చాలామంది మా వీడియోలను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీ తరపున నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. TajMahal ఒక శివమందిరమా? TajMahal పేరు వినగానే మన కళ్ల ముందు ప్రేమకు ప్రతీకగా నిలిచిన ప్రపంచ ప్రసిద్ధి గల తెల్లరంగు సొబగుతో మెరిసే భవనం ఊహకు వస్తుంది. ఇది షా జహాన్ తన భార్య ముంతాజ్ మహల్ కోసం నిర్మించాడని పాఠ్యపుస్తకాలు చెబుతాయి. కానీ కొన్ని వాదనలు మరియు పరిశోధనలు TajMahal వెనక వేరే నిజాన్ని చూపిస్తాయని సూచిస్తున్నాయి. ముఖ్యంగా TajMahal అసలు ఒక హిందూ శైవ దేవాలయమా అనే ప్రశ్న గత కొన్ని దశాబ్దాలుగా చర్చకు వస్తోంది. ఈ కథనం ద్వారా ఆ వాదనల మూలాలు, ఆధారాలు, ప్రతివాదనలు మరియు సత్యానికి దగ్గరగా ఉన్న అంశాలను తెలుసుకుందాం. చారిత్రక నేపథ్యం. ముఘల్ చక్రవర్తి షా జహాన్ తన భార్య ముంతాజ్ మహల్ మరణం తర్వాత 1631లో TajMahal నిర్మాణాన్ని ప్రారంభించాడని చరిత్ర చెబుతుంది. ఇది 1653లో పూర్తయింది. ఇది అగ్రాలో యమునా నది తీరాన ఉన్న అద్భుత నిర్మాణం. దీని నిర్మాణ శైలి పర్షియన్, ఇస్లామిక్, మొఘల్ శైలుల మేళవింపుగా ఉంది. కానీ హిందూ వాదన ప్రకారం ఇది షా జహాన్ కట్టించిన సమాధి కాదని, అది ప్రాచీన హిందూ దేవాలయం అని, ముఖ్యంగా శివునికి అంకితమైన TejoMahalaya అని వాదిస్తారు. పిఎన్ ఓక్ వాదన. ఈ వాదనకు బలం ఇచ్చిన వ్యక్తుల్లో ప్రముఖ చరిత్రకారుడు PNOak, PN link arc ముఖ్యుడు. ఆయన తన పుస్తకం TajMahal the true story లో TajMahal హిందూ దేవాలయం అని వాదించారు. ఆయన వాదనల ప్రకారం తాజ్ అనే పదం పర్షియన్ భాషలో అంటే కిరీటం అని అర్థం. కానీ మహల్ అనే పదం పర్షియన్ భాషలో లేదు. మహల్ అనే పదం హిందూ సంస్కృతిలో మహాలయ నుండి వచ్చిందని, ఇది దేవాలయాలకు ఉపయోగించేది. ముంతాజ్ మహల్ సమాధిని అక్కడ ఏర్పాటు చేయడానికి ముందే ఆ భవనం ఉండేది. అది TejoMahalaya, శివుని దేవాలయం అని ఆధారాలు చెబుతున్నాయి. వాదనలకు ఆధారాలు పిఎన్ ఓక్ మరియు ఇతర హిందూ చరిత్రకారులు తీసుకొచ్చిన ఆధారాలు. TajMahal నిర్మాణానికి సంబంధించిన పలు మొఘల్ డాక్యుమెంట్స్లో అది షా జహాన్ నిర్మాణమని స్పష్టంగా లేదని, ఆ భవనంలోని ఆర్కిటెక్చర్, ప్రత్యేకంగా ఉన్న గోపురాలు, తలుపులు, కొండలు హిందూ దేవాలయ శైలిని సూచిస్తున్నాయని, ఆ భవనం కింద గదులు ఉన్నాయని, వాటిని ప్రభుత్వం మూసివేసిందని, వాటిలో శివలింగాలు లేదా ఇతర హిందూ ప్రతిమలు ఉండే అవకాశం ఉందని, ఆ నిర్మాణం లోపల ఉన్న గీతలలో హిందూ శిల్పకళకు సంబంధించిన చిహ్నాలు ఉన్నాయని. ప్రతివాదన. TajMahal నిర్మాణాన్ని తీసుకున్న ప్రభుత్వ వర్గాలు, చరిత్రకారులు మరియు పురావస్తు శాఖ వాదనలు. TajMahal నిర్మాణంకు సంబంధించిన చాలా కాలం డాక్యుమెంటేషన్ ఉంది. ఉస్తాద్ అహ్మద్ లాహోరీ అనే వాస్తుశిల్పి దీనిని రూపొందించాడని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. మొఘల్ పత్రాల్లో దీనికి సంబంధించి ఖర్చులు, నిర్మాణ సమయం, కార్మికుల వివరాలు ఉన్నాయని.
హిందూ దేవాలయ శైలి కొన్ని భాగాల్లో ఉండటమంటే అది పూర్తిగా హిందూ నిర్మాణం అనే అర్థం కాదు. మొఘల్స్ చాలాసార్లు స్థానిక శిల్ప శైలిని అనుసరించి నిర్మాణాలు చేశారు. కింద గదులు మునిగిపోయినవి కావచ్చు లేదా నిర్మాణ స్థిరత్వం కోసమే మూసివేయబడినవి కావచ్చు. కోర్టు కేసులు. తాజ్ మహల్ హిందూ దేవాలయం అని ప్రకటించాలంటూ కొన్ని కేసులు న్యాయస్థానాల్లో దాఖలయ్యాయి. కానీ ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు లేకపోవడంతో కోర్టులు ఈ వాదనలను తిరస్కరించాయి. ముఖ్యంగా 2022లో అలహాబాద్ హైకోర్టులో దాఖలైన పిటిషన్ను న్యాయస్థానం తోసిపుచ్చింది. పురావస్తు శాఖ స్థానం ఇండియన్ ఆర్కియాలజీ సర్వే ASI ప్రకారం తాజ్ మహల్ మొఘల్ కాలంలో నిర్మించబడిన ఒక సమాధి అని అధికారికంగా గుర్తించబడింది. వారు చెప్పిన ప్రకారం ఈ భవనం లోపల ఎటువంటి హిందూ దేవతల శిల్పాలు లేవు, కింద గదులు భద్రతాపరంగా మూసివేయబడ్డాయని. రాజకీయ కోణం. ఈ వాదన పలు సందర్భాల్లో రాజకీయ కోణం సంతరించుకుంది. కొన్ని హిందూత్వ వాదనలు ఆధారంగా ఈ వాదనను మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు జరిగాయి. కొన్ని పార్టీల నేతలు తాజ్ మహల్ని ఇండియా కల్చరల్ హెరిటేజ్ నుంచి తొలగించాలన్న దాకా వాదించారు. తాజ్ మహల్ నిర్మాణ శైలిలో హిందూ శైలులు. తాజ్ మహల్ నిర్మాణంలో భాగంగా ఉన్న కొన్ని శిల్ప శైలులు, లోటస్ డిజైన్లు, గోపురాకార ద్వారాలు, గజలక్ష్మి ఆకారాల వంటి శిల్పాలు. ఈ శిల్పాలు హిందూ దేవాలయాలలో సాధారణంగా కనిపించేవి. కానీ ఇవి తాజ్ మహల్లో ఉన్నాయంటే వాటి వల్ల ఇది హిందూ దేవాలయం అనే దానికే ఆధారంగా తీసుకోలేము. ఎందుకంటే మొఘల్ ఆర్కిటెక్చర్ తరచూ స్థానిక శైలుల మేళవింపుతో ఉండేది. ముంతాజ్ సమాధి నిజంగా అక్కడేనా? ఇంకొన్ని వాదనల ప్రకారం ముంతాజ్ సమాధిని దఫ్నించడమే కాకుండా తరలించారన్న అనుమానాలు ఉన్నాయి. కానీ దీనికి కూడా తగిన ఆధారాలు లేవు. బ్రిటిష్ కాలంలో తీయబడిన పలు ఫోటోలు, డాక్యుమెంట్స్ ప్రకారం సమాధి అక్కడే ఉందని కనిపిస్తుంది. TejoMahalaya అనే పేరుతో ఆధారాల వెతకడం. హిందూ వాదన ప్రకారం ఆ భవనానికి అసలు పేరు TejoMahalaya. ఈ పేరు పురాతన గ్రంథాల్లో ఉన్నదా అనే పరిశోధనలు ఇప్పటిదాకా స్పష్టంగా దొరకలేదు. అలాగే శివుడికి అంకితమైన పెద్ద శైవ దేవాలయం ఉండిందని చెప్పే తగిన పురావస్తు ఆధారాలు కూడా లేవు. తాజ్ మహల్ కింద గదుల విషయంపై వివాదం. 2022లో తాజ్ మహల్లోని కింద గదులు మూసివేయబడ్డాయని, వాటిని తెరవాలంటూ పిటిషన్ దాఖలైంది. దానిపై యాసీ స్పందించి ఆ గదుల్లో ఎలాంటి హిందూ దేవతల శిల్పాలు లేవని, అవి సేవా గదులు అని పేర్కొంది. హిందూ మహాసభ వాదనలు. హిందూ మహాసభ వంటి సంస్థలు తాజ్ మహల్పై పలు సందేహాలు వ్యక్తం చేశాయి. కొన్ని సందర్భాల్లో TejoMahalaya అని గుర్తించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కానీ ఈ వాదనలకు చరిత్ర ఆధారాల పరంగా సరైన స్థిరత లేదు. సామాజిక ప్రభావం. ఈ వాదనలు ప్రజలలో భిన్నాభిప్రాయాలను కలిగిస్తున్నాయి. కొన్ని వర్గాలు తాజ్ మహల్ నిజంగా హిందూ దేవాలయమే అని నమ్ముతుంటే, మరికొంతమంది ఇది మొఘల్ కట్టడం అని నమ్ముతున్నారు. ఈ వివాదం సామాజికంగా, మతపరంగా కూడా ప్రభావం చూపుతుంది.
శాస్త్రీయ పరిశోధన అవసరం. ఒక పురాతన భవనానికి సంబంధించిన వాస్తవాన్ని తెలుసుకోవాలంటే కేవలం భావోద్వేగాలతో కాదు, శాస్త్రీయంగా ఆధారాలు, తార్కికంగా పరిశీలించాలి. TajMahal విషయానికొస్తే, ఇప్పటివరకు ఉన్న ఆధారాలు మరియు ప్రభుత్వ సంస్థల నిక్షేపాల ప్రకారం ఇది షాహ్ జహాన్ నిర్మించిన సమాధి అనే వాదనే బలంగా నిలుస్తోంది. TajMahal ఒక శిల్పకళా అద్భుతం. అది ప్రేమకు ప్రతీకగా నిలిచింది. అది షా జహాన్ భార్య ముంతాజ్ మహల్ కోసం కట్టించిన సమాధి అని ప్రధానంగా చరిత్ర చెబుతుంది. కానీ కొన్ని వర్గాలు వేరే కోణం చూపించడానికి ప్రయత్నిస్తున్నాయి. వాస్తవంగా ఆ వాదనలకు పూర్తి స్థాయిలో ఆధారాలు లేవు. కాబట్టి చరిత్రను భావోద్వేగాల పునాదిపై కాకుండా శాస్త్రీయ విచారణ ఆధారంగా చూసుకోవాలి. నిజం ఏదైనా కావచ్చు, కానీ అది వెలుగులోకి రావాలంటే మరింత లోతైన పరిశోధన, సమగ్ర అధ్యయనం అవసరం. TajMahal మన మౌలిక వారసత్వంలో ఉన్న అద్భుత నిర్మాణాల్లో ఒకటి అనే విషయంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు.